హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో కూరలు వండటం, మరి భోజనం తినటం చూపించడం మానేసి ఈరోజు ఏంటంటే మీకు పలహార కాయలు చూపిస్తున్నాను. అంటే కార్తీక మాసం కదా, వీటిని కట్ చేసి పలహారంగా భోజనం చేయాలన్నమాట ఈరోజు. అయితే దానిలో భాగంగా మీకు ఒక కథ చెప్దాం, చిన్న పిట్ట కథ చెప్దాం అనుకుని మొదలెట్టాను. మరి ఆ కథ మీలో ఎంతమందికి నచ్చుతుందో, నేను చెప్పే కథ వింటున్నారు, చూస్తున్నారు, కానీ లైకులు కొట్టట్లేదు. మీరు లైక్ కొట్టడం వల్ల ఏంటంటే మరి కొంతమందికి రీచ్ అవుతుందంట నేను పెట్టే వీడియోస్. అందుకని మీరు ఏం చేస్తారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి, మరి మా ఛానల్ చూడండి చక్కగా. అయితే నేను చెప్పే కథ కూడా మీకు నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. కథ మొదలెట్టేసినా మరి, ఒక ఊళ్ళో సీతారత్నం అని ఒక ఆవిడ ఉండేదంటండి. ఆవిడ చాలా మంచి ఆవిడ. అంటే పల్లెటూరు వాళ్ళు మంచిగానే ఉంటారు కదండి. ఆవిడ జీవనోపాధి కోసం ఏం చేసేదంటే పాలు పెరుగులు అమ్ముకుంటూ ఉండేది. పాలు పెరుగులు గేదెలకు తీసుకుని చక్కగా అక్కడ ఉన్న జనాలకు అమ్ముకునేది, సిటీలకు కూడా పంపించుకునేది, పాలు అమ్ముకునేది. ఆమె సీతారత్నం గారి భర్త ఏం చేసేవాడంటే ఆయన వ్యాపారం తౌడు అమ్మేవాడు. ఇల్లు ఊర్లు ఊర్లు తిరిగేసి తౌడు అంటారు, చిట్టు అంటారు. ఈ చిట్లు తౌడు ఏమో ఆయన అమ్ముకొచ్చేవాడు, ఈవిడేమో పాలు పెరుగులు. తౌడంటే తెలుసా, గేదెలకు వేస్తారు, నీళ్ళల్లో జల్లితే గేదెలు అవి తాగి పాలు ఇస్తాయి అనమాట. బాగా పుష్టిగా బలంగా పెరుగుతాయి అదనమాట. చిట్టు తౌడు రెండు అంటారు. వెనకటోళ్ళకైతే తెలుస్తుంది ఇదంతా, ఇప్పటి పిల్లలకి పెద్దగా తెలియదు తౌడన్నా చిట్టన్నా. అయితే సీతారత్నం గారి ఆమె చేసే పని అదనమాట. అయితే ఇదివరకు రోజుల్లోనండి, ఇప్పుడు పాలన్నా పెరుగన్నా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, కానీ పాలు పెరుగు మీదే బోల్డు డబ్బు సంపాదించేవాళ్ళు. కుటుంబ పోషణ, వ్యవసాయం ఉండేది, బీబి గింజలేమో పొలాన్ని వచ్చేసేయి, మనకి ఉంటాయికేమో సొంత ఇల్లులు ఉండే, అద్దెల్లులు కాదు, సొంత ఇల్లులు ఉండేవి. ఇంకా పెరుగు పాలు అమ్ముకుంటే కూరగాయ కొట్టలేమో చక్కగా పెరట్లో పండించేసుకునేవాళ్ళు. పెద్దగా ఖర్చులేమి ఉండేవి కాదు, ఎందుకంటే పాలు పెరుగులు అమ్ముకుంటే ఇల్లు వెళ్ళిపోయేది. 10 మంది పిల్లలు ఉన్నా సరే ఇల్లు వెళ్ళిపోయేది. అయితే సీతారత్నం గారికి నలుగురు అబ్బాయిలు ఒక అమ్మాయి. అయితే పెద్ద కుటుంబమే, కానీ నలుగురు అబ్బాయిల్ని అమ్మాయిల్ని కూడా ఆయనేమో తౌడు అమ్ముకుని, ఈవిడేమో పాలు పెరుగులు అమ్ముకుని ఈ సొంత ఇల్లు వీటిలోనే పోషణ చేసుకుంటూ చక్కగా బతికేవాళ్ళు. అయితే అండి ఈ కథ అండి ఒకరోజుతో అయిపోదు, నేను కితాలు కితాలుగా చెప్తాను. అయితే సీతారత్నం గారు పిల్లల్ని బాగా పెంచుకుని ఇట్లాగే పెద్ద పిల్లోడికి నలుగురు మగ పిల్లలు ఒక ఆడపిల్లని చెప్పాను కదా, పెద్ద కొడుకు పెళ్ళిడికి వచ్చాడు. పెళ్లి చేయాల్సిన సమయం ఆసన్నమైంది. గుణవంతురాల్ని, చక్కని రూపవతిని, చక్కని పిల్లని చూసి పెళ్లి చేశారు పెద్ద అబ్బాయికి. ఆ అబ్బాయికి పెళ్లి చేశారు. ఇంకా ముగ్గురు కొడుకులు ఉన్నారు, కూతురు ఉంది పెళ్ళికి, వాళ్ళకి చేయాల్సి ఉందన్నమాట. అయితే పెద్ద అబ్బాయి పెళ్లి చేశారు కదా, చక్కగా సంవత్సరం తిరిగేటప్పటికల్లా ఒక చిన్న పాప పుట్టుకొచ్చింది అమ్మాయి.
ఆ పెద్ద అబ్బాయికి ఒక కొడుకు కూతురు పుట్టింది. ఆ పిల్లను కూడా ఈ సీతారత్నం గారు చక్కగా, సీతారత్నం గారు ఆయన ఇద్దరు కూడా చక్కగా, మంగయ్య గారు ఇద్దరు చక్కగా అల్లారు ముద్దుగా ఆడపిల్లలతో పాటే అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు, పెద్ద చేస్తున్నారు. అబ్బో ఇక ఆ పిల్ల అంటే వీళ్ళకి చాలా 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 ఇష్టం. అస్సలు కింద నడవనెత్తలేదు, చాలా బాగా చూసుకుంటున్నారు. అయితే ఆ పిల్ల అట్ట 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 మళ్ళీ తక్కిన పిల్లలకు కూడా చక్కగా పెళ్ళిళ్ళు చేసేసారు, ఆ కూతురికి చేసేసారు, అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళు ఒక దారి అయిపోయారు. ఈ సీతారత్నం గారి మనవరాలు మాత్రం ఫస్ట్ పుట్టింది కదా, ఈ పిల్ల అంటే చాలా ప్రేమ పెంచుకున్నారు. ఎందుకు కొడుకులాగా ఉందని కానీ, లేదంటే కొడుకు ఉద్యోగ రూపాయన ఊరు తిరుగుతున్నాడా ఎట్టగన్నా కానీ చక్కగా ఈ పిల్ల అంటే బాగా ఇష్టము ప్రేమ పెంచుకున్నారు. ఈ మంగయ్య గారును సీతారత్నం గారు పిల్లల పెళ్ళిళ్ళు అయ్యేటోళ్ళు అటు వెళ్ళిపోవటం, ఈ కొడుకు ఉద్యోగం రీత్యా దూరాన్ని వెళ్ళిపోవటం వల్ల ఈ మనవరాలని దగ్గర పెట్టుకున్నారు, చక్కగా పెంచారు. పెద్దదైంది పిల్ల. ఆ పిల్లలు కూడా బాగా వీళ్ళు చూసుకుంటున్నారు, చక్కగా లక్షణంగా ఉంది. అయితే మనవరాలు పెళ్లి వయసుకు వచ్చేసింది. వీళ్ళు ముసలోళ్ళు అయిపోయారు. అయినా సరే చక్కని సంబంధం చూసి పల్లెటూరులోని ఇచ్చి పెళ్లి చేసుకున్నారు మనవరాలకి. ఆ పిల్లను కూడా, ఆ పిల్లకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఒక చేయి అవుడు, చిన్నప్పుడే ఏదో ప్రాబ్లం వచ్చి ఒక చేయి అవుడు అయ్యటం వల్ల ఈ మనవరాలకి పెళ్లి చేసి ఈ నాయనమ్మే మనవరాలతో పాటు వెళ్ళి అక్కడికి వెళ్తూ ఉండేది, ఇక్కడికి వస్తూ ఉండేది. మనవరాలు చాలా బాగా చూసుకుంది. అయితే తర్వాత ఏం జరిగింది అనేది మళ్ళీ రేపు చెప్తానండి నేను. రేపు మళ్ళీ నేను వంట చేసో లేదంటే ఇట్లాగే కాయలు కోస్తాను ఏదో రకంగా చేసి. మరి లెంత్ ఎక్కువైపోయింది, మన ఫ్రెండ్స్ చూడరు కదా. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చెప్పే ఈ స్టోరీ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. అయితే లైకులు కొట్టండి, అప్పుడు ఏంటంటే కొంతమందికి నా కథ వెళ్తుంది, వాళ్ళు కూడా వింటారు. ఈ రోజుకి ఇంతటితో ఆపుతానండి. బాయ్ అండి. రేపు చెప్తాను మిగిలిన కథ.